Hi guys, welcome to our channel. King Nagarjuna lottery, Naga Chaitanya, Akhil ఇందులో నటిస్తున్నారా అనే విషయం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను గైస్. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు తన నట వారసుడిగా నాగార్జున్ని ప్రకటించినప్పుడు అది ఒక సెన్సేషనల్ న్యూస్ అయింది. అక్కినేని నాగార్జున మొదటి సినిమా విక్రమ్ రిలీజ్కి ముందే రెండు వందల అభిమాన సంఘాలు ఏర్పడ్డాయంటే ఎంత హైప్ తో స్టార్ట్ అయిందో అక్కినేని నాగార్జున సినిమా ఎంట్రీ. దానికి తగ్గట్టు రాణించాడా అంటే తన కెరీర్ లో వరుసగా గీతాంజలి, శివ మూవీస్ రిలీజ్ అయ్యే నాటికి అంతకు మించి అనేలా నాన్నగారిని అనుకరించకుండా తన సొంత నటననే నమ్ముకొని ఒక మన్మధుడిలా, ఒక అన్నమయ్యలా, ఒక మాస్లా ఇలా అన్ని క్యారెక్టర్స్ ని పోషించి కుబేరా కూలీతో తన నటన తనే రోల్ మోడల్ లా ఎదిగాడు. మధ్యలో సరైన బ్రేక్ ఇవ్వని సినిమాలు చేసి ఆ ఎఫెక్ట్ నుండి బయటపడేదానికి కుబేరా కూలీలే సాక్ష్యం. ఇక తొంభై తొమ్మిది సినిమాలు పూర్తి చేసుకుని తన వందవ సినిమా కోసం కాస్త టైం తీసుకున్న కోలీవుడ్ డైరెక్టర్ రా కార్తీక్ దర్శకత్వం వహించనున్నాడు. అయితే ఈ ప్రాజెక్ట్ దసరాకు మొదలవుతుందని ఎదురు చూసిన అభిమానులకు నిరాశ ఎదురైంది. ఈ చిత్రం గురించి ఎప్పుడెప్పుడా అని అభిమానులు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. అయితే ఒక అప్డేట్ అయితే వినిపిస్తోంది, ఈ అక్టోబర్ లోనే ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అని. అందున ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ చేయనున్నారని టాక్. అలాగే రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఇవ్వనున్నాడట. తన సొంత బ్యానర్ లో భారీ బడ్జెట్ తో కింగ్ నాగార్జున స్వయంగా నిర్మిస్తుండడం విశేషం. అయితే ఈ చిత్రానికి టైటిల్ ఏంటనేది ఆసక్తిగా మారింది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం దీనికి కింగ్ హండ్రెడ్ అనే పేరు మొదట అనుకున్నారట. మరో సెన్సేషనల్ న్యూస్ నిన్ననే అందిన ప్రకారం లాటరీ కింగ్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారట. ఎటు నాగార్జున అందరూ కింగ్ అని పిలుస్తూ ఉంటారు, అందువల్లే క్యాచీగా ఉంటుందని లాటరీ కింగ్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారట. యాక్షన్, కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా కథ రాసుకున్నారట. ఇంకో ట్రెండింగ్ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. దీనిలో నాగ చైతన్య, అఖిల్ కూడా నటిస్తున్నారట. మరి వారి పాత్రలు సినిమాలో కీలక పాత్రలా లేక జస్ట్ క్యామియో రోల్స్ అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి న్యూస్ ఈ సినిమాకు సంబంధించి రోజుకు ఒక అప్డేట్ రావడంతో అక్కినేని అభిమానులకు కిక్కిస్తున్నాయని చెప్పాలి. షూటింగ్ వీలైనంత త్వరగా స్టార్ట్ చేసి ఫస్ట్ లుక్, పోస్టర్లు, గ్లింప్స్ కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. Wish you all the best movie team. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.